Welcome to AV news. P Gannavaram నియోజకవర్గం గన్నవరం మండల పరిధిలోని డొక్కా సీతమ్మ బ్రిడ్జి సమీపంలో ఆంజనేయ స్వామి గుడి దగ్గర గురువారం అనుమతి లేకుండా ఇసుక ర్యాంపు నిర్వహిస్తున్న నేపథ్యంలో ఇరు వర్గాల మధ్య వివాదం చోటు చేసుకుంది. కొన్ని రోజుల క్రితమే ఇక్కడ ఇసుక అక్రమ రవాణాకు ప్రయత్నించగా రెవెన్యూ అధికారులు నిలుపుదల చేశారు. అయినా బడా నాయకుల పేరు చెప్పి ఎటువంటి షరతులు పాటించకుండా పడవల ద్వారా సేకరించిన ఇసుకను ట్రాక్టర్లలో తరలిస్తున్న సమయంలో కొన్ని రోజుల క్రితం ఇసుక తోలుకలో విఫలమైన వారు ట్రాక్టర్లను అడ్డంగా వచ్చి మాకు ఉన్న షరతులు మీకు లేవా, మీరు ఏ అనుమతులతో ఇసుకను తరలిస్తున్నారు అనడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చెలరేగింది. 2024 ఎన్నికల్లో ఎమ్మెల్యే సీటు ఆశించిన ఒక మహిళా డాన్ మాదిరిగా ఇక్కడ హల్చల్ చేస్తూ ఉండడం కొందరిని ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఎటువంటి అనుమతి లేకుండా బ్రిడ్జికి సమీపంలో దౌర్జన్యంగా ఇసుకను తరలించి ఉచిత ఇసుక పేరుతో ఎక్కువ ధరలకు అమ్ముకుంటున్నారు. సంబంధిత అధికారులు చొరవ తీసుకోవాలని పలువురు కోరుకుంటున్నారు.
హలో.
పట్టాలు పర్మిషన్ గవర్నమెంట్ ఏం చెప్పింది?
కలెక్టర్ పట్టాల పర్మిషన్ ఇస్తాడు,
అందరినీ తీసుకోమంది కదా. వాళ్ళు
పట్టాల పర్మిషన్ ఇస్తాడు బాబా, పట్టాల కలెక్టర్ గారు పర్మిషన్ ఇస్తారు.
పట్టాదారులు అందరూ కలిసి తీసుకుంటున్నారు, అర్థమైందా?
అది ఆ పర్మిషన్ ఉంటే వెళ్ళవచ్చు, పర్మిషన్ లేనిదే వెళ్ళటం అనేది తప్పు.
పట్టాదారులు అందరూ కలిసి తీసుకుంటున్నారు. ఇతను గత 40 ఏళ్ళుగా ఇతను ఒక్కడే తీసుకుంటున్నాడు.
కలెక్టర్ గారు పెట్టుకుంటే పట్టాలు పర్మిషన్ ఇస్తాడు. ఇది దౌర్జన్యంగా తోలటం అనేది తప్పు.
ఇతను తోలుకున్నప్పుడు దౌర్జన్యం లేదా?
అది ఇవన్నీ కూడా ఈవిడ బోకరస్ చేసి, ఇలాగే బోకరస్ చేసి అందరి దగ్గర డబ్బులు వసూలు చేసుకుని ఇదంతా ప్రయాణం చేస్తుంది ఈవిడ.
రేత్రి పగలు డీజిల్ పెట్టి కొట్టాడు. ఆపుతారా? ఆపుతా చంద్రశేఖర్ ఆపు.
అదే సంగతి. అది ఇవి చేసే పనులు అయ్యి అడ్వాన్స్ ఈవిడ ఎలా సంపాదించాలి దౌర్జన్యం చేసి ఇవాళ ఈ పరిస్థితిలో చేస్తుంది.
పట్టాదారులు 52 పట్టాలతో దగ్గరెట్టుకుని, 52 పట్టాలు దగ్గరెట్టుకుని పట్టాలు పట్టాదారులు ఓన్లీ పట్టాదారులు తీసుకుంటారు.
ఎలాగైనా వీళ్ళ మొగుడు ఎల్బీసీ గుమాస్తా చేస్తున్నాడు హైకోర్టులో గుమాస్తా చేసి 10 కోట్ల రూపాయలు అక్కడి నుంచి వచ్చేసాయి.
తప్ప తప్ప తప్ప. ఇగో పట్టాదారులు,
హైకోర్టులో పనిచేస్తున్నాను బెదిరించి జనాల్ని ఈ రకమైన ఏర్పాట్లు చేస్తున్నారు.
ఇగో ఇగో పట్టాలు, ఇగో ఇగో డి పట్టాలు, ఇగో తీసుకెళ్ళి చంద్రశేఖర్ తీసుకో.
వీళ్ళు పనులు నువ్వే ఇలాగే పట్టాలు ఉంటే కలెక్టర్ గారు పర్మిషన్ ఇస్తాడు.
ఇగో ఇగో ఇగో
వెళ్ళు, నువ్వు తెచ్చుకోపో, నువ్వు పట్టాలు.
పట్టాలు ఉంటే కలెక్టర్ గారు పర్మిషన్ ఇస్తాడు, అక్కడ నిలిపిస్తాడు.
పట్టాలు ఇగో పట్టాలు, ఇగో ఇగో ఇగో
ఇవాళ దౌర్జన్యంగా ఈవిడ బోకరేజ్ చేసి
ఏనా సుబ్బారావు.
ఆ పట్టాలతో మా పని లేదు.
ఇవాళ 3 లక్షల రూపాయలు వసూలు చేసుకుని
మాది.
ఇగో ఇగో తీసుకెళ్ళి
ఇలాగే ఈ రకం చేయడం అనేది పద్ధతి కాదు.
వెళ్ళు వెళ్ళు,
అది
వెళ్ళు.
నువ్వు చేసేవాలే.
దౌర్జన్యంగా ఎదురుదారిలో తవ్వుపోతే పద్ధతిగా ఉంటుందా?
మనం తీసేయలేమనరా? పర్మిషన్ లేకుండా ఇది తోడుకుంటాను కదా మనం ఆగుతా. టోకెన్ ఉందా? టోకెన్ ఉందా?
లోకల్
లోకల్లోనే ఆన్లైన్లో సీట్ వస్తుంది. సీట్ ఉందా? సీట్ ఉందా? సీట్ ఉందా? ఆన్లైన్లోనే సచివాలయంలో బుక్ చేసుకోమన్నారు.
ఏమో నాకు తెలియదు మరి.
మరి దౌర్జన్యంగా వెళ్ళటం తప్పు కదా.
అరసం
ఈ సీట్లు ఏందే?
అరసం.
పర్మిషన్ లేని వెళ్ళటం తప్పు కదా. పర్మిషన్ ఉండాలి కదా. ఆన్లైన్లో బుక్ చేసుకోమన్నారు. నువ్వు దౌర్జన్యంగా ఎవరో చెప్పేస్తే నేను వెళ్ళిపోతావా? అది తప్పు కదా.
మీడియా
దౌర్జన్యంగా వెళ్ళడం తప్పు కదా.
ఏ టీవీ? ఎన్టీవీ, ఈటీవీ.
మీరు.